శ్రీమన్మహాభారతము ముప్పై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండవ అధ్యాయము పర్వసంగ్రహ పర్వములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఇప్పటి వరకు మీకు పదకొండు ప్రధాన పర్వములలో చెప్పబడినటువంటి కథలను సంగ్రహంగా చెప్పాను. ఇక పన్నెండవ పర్వము శాంతి పర్వము. ఈ పర్వము వింటే బుద్ధి పెరుగుతుంది. ఈ శాంతి పర్వములో ధర్మరాజు తండ్రులను, సోదరులను, పుత్రులను, బంధువులను అందరినీ చంపుకున్నానే అనేటటువంటి విషాదాన్ని, నిర్వేదాన్ని పొందటం. అంతేకాకుండా అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముని వలన ఎన్నో ధర్మాలను ధర్మరాజు వినటం. అందులో రాజధర్మాలు ఉన్నాయి, ఆ తర్వాతవి ఆపద్ధర్మాలు ఉన్నాయి, మోక్షధర్మాలు ఉన్నాయి. అసలు ఈ ధర్మాలు తెలిస్తే చాలు, ఇక మానవునికి సర్వజ్ఞత్వము సిద్ధిస్తుంది. ఇవన్నీ ఈ శాంతి పర్వములో చెప్పబడి ఉన్నాయి. అందుకే ఈ శాంతి పర్వము ప్రాజ్ఞులకి, మహానుభావులకి చాలా ఇష్టమైనటువంటి పర్వం. ఓ మహర్షులారా, ఈ పర్వములో మూడు వందల ముప్పై తొమ్మిది అధ్యాయాలు, పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు శ్లోకాలున్నాయి. ఇక తర్వాతది పదమూడవ పర్వం, అనుశాసన పర్వం. ఇందులో భీష్ముని వలన ధర్మరాజు చాలా వేదధర్మాలను వింటాడు. ఇక ఆ తర్వాత ధర్మ వ్యవహారాలను గురించి, వివిధమైనటువంటి దానాలు, దానాల వలన వచ్చేటటువంటి ఫలితాలు కూడా ఈ పర్వములో చెప్పబడి ఉన్నాయి. అంతేకాకుండా ఆచార విధులు, సత్యమంటే ఏమిటి, గోదానమంటే ఏమిటి, బ్రాహ్మణత్వం అంటే ఏమిటి, దేశకాల పరిస్థితులను బట్టి ఉండేటటువంటి ధర్మాలలో ఉండే రహస్యాలు, ఇవన్నీ చాలా రకాలైనటువంటి కథలతో చెప్పబడి ఉన్నాయి ఈ అనుశాసన పర్వములో. ఈ అనుశాసన పర్వములోనే భీష్మ పితామహుని స్వర్గప్రాప్తి కూడా చెప్పబడి ఉంది.
ఈ పదమూడవ అనుశాసన పర్వము ధర్మాన్ని నిశ్చయం చేస్తుంది. ఈ పర్వములో నూట నలభై ఆరు అధ్యాయాలు, ఎనిమిది వేల శ్లోకాలున్నాయి. ఇక ఆ తర్వాతది పదునాలుగవ పర్వం అశ్వమేధిక పర్వం. ఇందులో సంవర్త మరుత్తరాట్టుల చరిత్ర చెప్పబడి ఉంది. ధర్మరాజు అశ్వమేధానికి కావలసినటువంటి సువర్ణరాశులు ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి. పరీక్షిత్తు జననము గురించి చెప్పబడి ఉంది. అశ్వత్థామ వేసినటువంటి అస్త్రము వలన మాడిపోకుండా పరీక్షిత్తును కృష్ణుడు దగ్ధస్యా అస్త్ర అగ్నినా పూర్వం కృష్ణాత్ సంజీవనం పునః, అశ్వత్థామ అస్త్రాగ్నితో మాడిపోకుండా పరీక్షిత్తును శ్రీకృష్ణుడు రక్షించటం, అశ్వమేధయాగములో గుర్రాన్ని వదలటం, అర్జునుడు వెంట వెళ్ళటం, అక్కడక్కడ రాజులతో అర్జునుడు యుద్ధాలు చేయటం, బభ్రువాహనునితో అర్జునుడు యుద్ధం చేయటం, ఇవన్నీ అశ్వమేధ పర్వములో చెప్పబడి ఉన్నాయి. ఈ పర్వములో నూట మూడు అధ్యాయాలు, మూడు వేల మూడు వందల ఇరవై శ్లోకాలున్నాయి అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు మనస్సులోనే సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల గురువర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. వ్యాసుడు చెబుతూ ఉంటే వ్రాసి శ్రీమన్ మహాభారతాన్ని మనకు అందించిన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి సపరివార సమేతుడైన శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనతో సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి పద్దెనిమిదవ అధ్యాయము ద్వారా మనందరినీ ఎనిమిది పనులు చెయ్యమని స్వామి అడుగుతూ ఉన్నాడు. అందుకని మనమంతా తప్పకుండా ఆ పనులు చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.